Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములండి. ఈరోజు ఈ వీడియోలో లెంట్ డేస్గా ఈరోజు అందరూ కూడా జరిగిస్తారు కదా 40 డేస్. వీటిని శ్రమల దినాలు, మండల కాలాలు, శిలువ ధ్యానాలు, శిలువ శ్రమలు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పేరుతో పెట్టి 40 రోజులు ప్రార్థన అయితే చేస్తూ ఉంటారు. అయితే ఈ లెంట్గా చేసేటటువంటి 40 రోజులకు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి 40 రోజులకు ఈ రెండింటికి మధ్య సంబంధం ఏంటి? ఈ 40 రోజులు చేయమని బైబిల్ గ్రంథంలో ఉందా? అసలు లెంట్కి దీనికి సంబంధం ఏంటి అనే విషయాన్ని వీడియోలో మీతో మాట్లాడాలి అని అయితే నేను ఆశపడుతున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అయ్యి ఈ వీడియో ఇంట్రెస్ట్గా అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూడడం అయితే తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మొదటిగా బైబిల్ గ్రంథంలో 40 అంటే 40 రోజులు కావచ్చు, లేకపోతే 40 రాత్రులు, 40 పగళ్ళు, ఎలా అయితే 40 అనే సంఖ్యను గూర్చి బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రాముఖ్యమైన అంశాలు ఏంటి, దానికి దీనికి ముడిపెట్టవచ్చా అనే విషయాన్ని మొదటిగా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో మనం చూసినట్లయితే నోవహు కాలంలో జలప్రలయం వచ్చి ప్రపంచమంతా నాశనం అయిపోయింది అనే విషయం తెలుసు కదండి. నోవహు కాలంలో ప్రజలందరూ తమ మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకుంటూ దేవుణ్ణి ఎంతలా బాధ పెట్టారు అంటే, దేవుడు ఈ భూమి మీద ప్రజలను చేసినందుకు తన మనసులో సంతాపపడ్డాడంట. అంత దారుణంగా దేవుడు బాధపడి, నేను సృష్టించిన ఈ ప్రజల్ని నాశనం చేయాలి, కానీ ఈ ప్రజలందరిలో నోవాహు నీతిపరుడుగా ఉన్నాడు కాబట్టి నోవాహును నోవాహు కుటుంబాన్ని తప్పించాలనుకుని నోవాహు ద్వారా ఓడను తయారు చేయించి నోవాహు మరియు నోవాహు కుటుంబాన్ని ప్రతి పక్షి, జంతువులు ఇలా ఏవైతే పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, మనిషి కాకుండా భూమి మీదకి అవసరమైనటువంటి పక్షులు, జంతువులు ఇలాంటివన్నిటిని రెండేసి చొప్పున ఆ ఓడలోకి ప్రవేశింపజేసి అప్పుడు తండ్రి అయిన దేవుడు ఆకాశపు తూములు విప్పించి 40 దినములు ప్రచండమైన వర్షం కురిపించినట్లుగా ఆదికాండ గ్రంథంలో మనకు కనబడుతుంది. నేను చెప్పే ప్రతి అంశాన్ని కింద రిఫరెన్స్ అనేది మీకు నోట్ చేయడం జరుగుతుంది. ప్రతిదీ రిఫరెన్స్ చూపించి షేర్ చేసే అంత టైం మనకు లేదు కాబట్టి నేను నోటితో చెప్తూ మిగిలిన రిఫరెన్స్ని పైన స్క్రీన్ మీద చూపిస్తాను. సో రెండింటిని కంపేర్ చేసుకుని చదివితే మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. మొదటిగా నోవహు కాలంలో వర్షమును 40 దినములు 40 రాత్రులు ప్రచండమైన వర్షము భూమి మీద పడినట్లుగా ప్రపంచాన్ని అంతం చేయడానికి దేవుడు 40 రోజులు ఆ వర్షాన్ని కురిపించినట్లుగా నోవహు కాలంలో మనకు కనబడుతుంది. రెండవదిగా నిర్గమకాండంలోనికి వచ్చేసరికి మోషే కాలంలో ఇశ్రాయేలీలను ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించి కనాను దేశానికి నడిపించాడు అనే విషయం మీ అందరికీ తెలుసు. అయితే మార్గ మధ్యలో తండ్రి అని దేవుడు అంటాడు ఏమనంటే, ఆ ఇశ్రాయేలీలు పాటించవలసినటువంటి విధులు, కట్టడలు, ధర్మశాస్త్రం ఇవన్నీ కూడా నేను నీకు ఇస్తాను, నీవు నా దగ్గరికి రా అని సీనాయి కొండ మీదకు మోషేను రమ్మని దేవుడైన యెహోవా వాక్కు ప్రత్యక్షమైనప్పుడు మోషే ఆ మాట విని కొండ మీదకు వెళ్తాడు. అలా వెళ్ళిన ఆ సందర్భంలో 40 రోజులు కొండ మీద ఉన్నట్లు నిర్గమకాండంలో మనకు కనబడుతుంది. ఆ తర్వాత కొండ మీద నుండి రాతి పలకలు తీసుకుని మరలా కిందకు రావడం, మోషే వచ్చేసరికి 40 రోజులు మోషే లేని కారణం చేత, నడిపించే నాయకుడు లేని కారణం చేత ఇశ్రాయేలీలందరూ అహరోను నాయకత్వంలో ఏం చేస్తారు అంటే తమ యొక్క ఆభరణాలని తీసివేసి పొగరుతో ఒక దూడను ఏర్పాటు చేసుకుని, ఇదే మా దేవుడు, ఐగుప్తులో నుంచి మమ్మల్ని విడిపించింది ఈ దూడే అని చెప్పేసి నమస్కరించి పూజిస్తూ ఉంటారు. ఇది చూసినటువంటి మోషే కోపంతో రాతి పలకల్ని పగలగొట్టేస్తాడు. అయితే మరలా రెండవసారి యెహోవా వాక్కు మోషేకు ప్రత్యక్షమయ్యి, మరలా నీవు నా దగ్గరకు రా, ఈ కొండ మీదకు రా, నీకు మరలా 2 రాతి పలకలు ఇస్తాను, 10 ఆజ్ఞలను ఇస్తాను, ఇశ్రాయేలీలు పాటించవలసినటువంటి ధర్మశాస్త్రము, విధులు అవన్నీ కూడా అందులో ఉంటాయి, మరలా నా దగ్గరకు రా అన్నప్పుడు రెండవ పర్యాయము మోషే 40 రోజులు కొండ మీదకి ఎక్కినట్లు, కానీ ఆ టైంలో ఏమీ తినలేదు అన్నట్లుగా నిర్గమకాండంలో మనకు కనబడుతుంది. మూడవదిగా మనం చూసినట్లయితే రాజుల గ్రంథం మొదటి రాజులు 19వ అధ్యాయంలో ఏలియా మనకు కనబడతాడు. ఈ ఏలియా యొక్క సందర్భం ఏంటంటే, ఆనాటి కాలంలో రాణి అయినటువంటి యెజెబెలు ఏం చేస్తదంటే తన యొక్క 450 మంది బయలు ప్రవక్తలను ఏలియా చంపేశాడని ఆ కోపం చేత ఏలియాను చంపాలని ఒక వర్తమానం పంపిస్తుంది. ఈ వర్తమానం విన్నటువంటి ఏలియా ఇంకా నాకు బ్రతకాలని లేదు అని చనిపోవాలని ఒక బదిరి వృక్షం కింద కూర్చున్నప్పుడు దేవుని దూత వచ్చి అక్కడ ఏలియాకు ప్రత్యక్షమై ఆయన్ని బలపరిచి తినడానికి ఆహారం ఇచ్చి అక్కడి నుండి బయలుదేరి హోరేబు కొండ దగ్గరికి వెళ్ళమంటారు. ఈ సమయంలో ప్రయాణానికి పట్టిన దూరం ఏంటంటే 40 రోజులు. ఇంకా నాలుగో విషయానికి వస్తే నినివే పట్టణస్థులు. నినివే పట్టణస్థుల యొక్క సందర్భం ఏంటంటే, యోనాకు యెహోవాకు ప్రత్యక్షమై నినివే పట్టణస్థులను 40 రోజులకు నేను నాశనం చేసేస్తాను, ఈ పట్టణాన్ని నాశనం చేసేస్తాను, నీవు వెళ్ళి వారికి చెప్పమన్నప్పుడు యోనా వారికి 40 రోజుల్లో నినివే పట్టణం నాశనమగుతుంది అని ప్రకటన చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి చిన్నలు మొదలుకొని పెద్దలు, చివరకు రాజు సైతం ప్రతి ఒక్కరూ ఉపవాసంతో 40 రోజులు ప్రార్థన చేస్తారు. అంత మాత్రమే కాదు, ఒకవేళ దేవుని కోపం పశువులు ఇవి కూడా తినడం వల్ల వస్తుందేమని పశువులకు కూడా మేత ఏం వేయకుండా వాటిని కూడా ఉపవాసంతో ఉండేటట్లుగా 40 రోజులు మొత్తం నినివే పట్టణస్తులందరూ ఉపవాసం చేయడం ద్వారా వారికి రావాల్సినటువంటి శిక్ష నుండి తప్పించుకుంటారు. ఇక ఆఖరుగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు 40 రోజులు ఉపవాసం ఉంటారు. దీనికి కారణం ఏంటంటే ఆయన జీవించినటువంటి 33.5 సంవత్సరాల కాలంలో 30 సంవత్సరములు తన తల్లిదండ్రుల దగ్గరే ఉన్నారు. ఆ తరువాత బహిరంగ పరిచర్యకు బయటకు వెళ్ళాలి. దాని కొరకు ముందుగా ఆయన బాప్తిస్మం తీసుకుంటారు. యోహాను చేత బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఆకాశం నుండి ఒక శబ్దం, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను ఒక శబ్దం వస్తుంది. ఆ తరువాత పరిశుద్ధాత్మ పౌర రూపంలో ఆయనను ఆవహించినట్లు ఆ సందర్భంలో మనకు కనబడుతుంది. అయితే అలా ఆత్మ వలన అరణ్యమునకు ఎవరు కొనుపోబడతారంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన 40 రోజులు అరణ్యంలో ఉపవాసం ఉంటారు. ఆ సమయంలో అపవాది చేత కూడా శోధింపబడతారు. సో ఇలా జరుగుతూ ఈయన 40 రోజులు అంటే యేసుక్రీస్తు ప్రభువారు 40 రోజులు ఉపవాసం ఉండడానికి గల కారణం ఏంటంటే బహిరంగ పరిచర్యకు వెళ్ళడానికి అనేకమైన అద్భుతాలు, అనేకమైన సూచక క్రియలు ఇవన్నీ చేయాలి అంటే ఆయన కొంత పరీక్షకు నిలబడాలి. కాబట్టి 40 రోజులు ఉపవాసం ఉన్నట్లు సాతానుని ఎదిరించాలి. ఈ పరీక్ష సమయం అంతా ఈ 40 రోజుల్లోనే జరిగినట్లుగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో మనకు కనబడుతుంది. ఇప్పుడు ఈ అంశాలన్నీ మనం చూసినట్లయితే వీటికి లెంట్ 40 డేస్కి పోల్చుకోవచ్చా అంటే మొదటిగా నోవహు కాలంలో ప్రజలను అంటే నాశనం చేయడానికి తండ్రి అయిన దేవుడు వాడుకున్న సమయం ఎంతంటే 40 రోజులు. దానికి దీనికి ముడిపెట్టవచ్చా అంటే లేదు. నెక్స్ట్ వచ్చేసి మోషే ధర్మశాస్త్రమును, కట్టడను, విధులను ఇశ్రాయేలీలకు నేర్పించడానికి ఆనాటి కాలంలో బైబిల్ లేదు కాబట్టి ధర్మశాస్త్రము ద్వారా ప్రజలు నేర్చుకోవడానికి రాతి పలకను తీసుకొచ్చి ఆ సందర్భంలో 40 రోజులు 2 పర్యాయములు కొండ మీదకి ఎక్కినట్లుగా ఆ సందర్భంలో మనకు కనబడుతుంది. అదే సమయంలో ఒక వ్యక్తి నాశనం అయిపోవడానికి 40 రోజుల సమయం పడుతుంది అని ఇశ్రాయేలీలు దూడను ఏర్పాటు చేసుకున్నారు కదా, దాని ద్వారా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా ముందుకు వెళ్తే ఏలియా ప్రయాణానికి హోరేబు కొండ దగ్గరకు ప్రయాణానికి 40 రోజుల సమయం పట్టినట్లు కూడా ఆ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ఇంకా నినివే పట్టణస్థుల దగ్గరకు వచ్చేసరికి తమ మీదకు వస్తున్నటువంటి ఆపద నుండి తప్పించుకోవడానికి 40 రోజులు సమయంలో వారు తమకొచ్చే ఆపదను, దేవుని యొక్క కోపాన్ని రాకుండా ఉపవాసం ద్వారా వారు శిక్ష నుండి తప్పించబడ్డారు. ఇక ఆఖరుగా యేసుక్రీస్తు ప్రభువారి విషయానికి వస్తే ఆయన ముందుగా సాతాను యొక్క శోధనను తట్టుకోవడానికి తాను వెళ్లే బహిరంగ పరిచర్యకు సిద్ధపాటుగా ఈ 40 రోజులు ఆయన ఉపవాసం ఉన్నట్లు ఈ విషయం అయితే మనకు తెలియజేస్తుంది. సో దానికి లెంట్లో ఉన్నటువంటి 40 డేస్కి కంపేర్ చేయొచ్చా అంటే తప్పనిసరిగా కంపేర్ అనేది చేయకూడదు. కారణం ఏంటంటే బైబిల్ ముద్రించినప్పుడు లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు బ్రతుకున్న కాలంలో లేకపోతే అపోస్తలులు బ్రతుకున్న కాలంలో లెంట్ అనేది లేదండి. ఆ సమయంలో లెంట్ ప్రస్తావన లేదు. ఇది ఎప్పుడు వచ్చింది అంటే క్రీస్తు శకం 360 సంవత్సరం ఆ పైబడిన తర్వాత వచ్చింది. అంతకుముందు లెంట్ అనే సందర్భం లేదు. అంటే లెంట్ అనేది బైబిల్ గ్రంథంలో లేదు, చేయమని లేదు, చేయొద్దని లేదు. కారణం ఏంటంటే లెంట్ అనేది ఒక మనిషి కల్పించుకున్నటువంటి ఆచారమైన పద్ధతి. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీకు చెప్పే ఒక చిన్న మాట ఏంటంటే లెంట్ అనేది బైబిల్ గ్రంథంలో ఉండదు. కాబట్టి చేయడం చేయకపోవడం అనేది మీ పర్సనల్. చూసారు కదండి వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Praise the Lord.